N R I to N R I viewers కి స్వాగతం అండి. ఈ రోజు మనం ఆ, ఫిలడెల్ఫియాలో ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ మొట్టమొదటి నేషనల్ కన్వెన్షన్ లో ఉన్నాము. ఈ రోజు మనతో పాటు ఈ కన్వెన్షన్ కి అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ ఇన్ఫ్లుయెన్సర్ అండ్ యూట్యూబర్, ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చే వాళ్ళకంటే అందరికంటే మొట్టమొదటిలోనే ఆ, బాగా ఫేమస్ అయినటువంటి నందు గారు మనతో పాటు ఉన్నారు. UK నుంచి ఈ కన్వెన్షన్ కోసం మన ఫిలడెల్ఫియా వచ్చారు. నమస్తే అండి నందు గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా అండి, మీరు బాగున్నారా? అందరు బాగున్నారా?
యా, గుడ్ గుడ్ అండి. Thank you for asking. So మీకు అఫ్ కోర్స్ మీరు కూడా ఎన్ఆర్ఐ, మా ఛానల్ కూడా NRI to NRI. So మీకు UK నుంచి మీకు ఇన్విటేషన్ వచ్చింది కదా?
హరి మోటుపల్లి గారు, founder of the Andhra Pradesh American Association అండి. ఆయన ఇన్వైట్ చేశారని ఇక్కడికి వచ్చాను. ఈ అట్మాస్ఫియర్ చూసినాక వరల్డ్ వైడ్ ఉన్న తెలుగు అసోసియేషన్లు అందరూ పీపుల్ ఇక్కడ సర్క్యులేట్ చేస్తున్నారు మన తెలుగు కల్చర్ని ఫ్యూచర్ జనరేషన్స్కి. అది చాలా బాగుందండి. అండ్ ఇంటర్నేషనల్గా వర్చువల్ ముగ్గుల పోటీలు నా జీవితంలో ఫస్ట్ టైం వింటాం. ఇనిషియేటివ్ తీసుకున్నందుకు thanks to the Andhra Pradesh American Association team అనమాట. And thank you so much for inviting as well.
So మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా అమెరికాలో కన్వెన్షన్స్కి వచ్చారండి? ఇది so So ఇదే first time.
ఇప్పుడు రాలేదండి, ఇదే first time. First time.
Okay, so మీకు ఎలా అనిపిస్తుంది యుఎస్ లో కన్వెన్షన్ మొట్టమొదటిసారి, ఎలా మీ ఫీలింగ్ ఏంటి?
అంటే మన తెలుగు వాళ్ళు మన తెలుగు కల్చర్ని రిప్రజెంట్ చేయటం చాలా బాగుంది. అంటే వాళ్ళ పనులన్నీ ఆపుకొని వాళ్ళ లైఫ్లో వాల్యుబుల్ టైంని ఇక్కడ టైం స్పెండ్ చేస్తున్నారు. గ్రేట్ టు నో అనమాట. బయట కంట్రీలో ఇంత టైం పెట్టడం చాలా అప్రిసియేషనబుల్ అండి.
సో మీకు UK లో కూడా ఇలాంటి కన్వెన్షన్స్ అవుతుంటాయండి?
అవుతాయండి, కాకపోతే ఇంత వైడ్ రేంజ్లో అవ్వవు. ఇక్కడ పీపుల్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ అనిపించిందండి కంపారిటివ్లీ UK మీద. మన తెలుగు కల్చర్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు.
ఓకే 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 సో ఇంకా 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 మేజర్ డిఫరెన్సెస్, మీరు UK ఎప్పటి నుంచో ఉన్నారు, ఏమైనా మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మీ పిల్లలు కూడా చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళు అయిపోయారు. సో మీకు ఆ, అ- అప్పటి నుంచి ఇప్పుడు మీరు చాలా మంది యూట్యూబర్స్ చూస్తున్నారు, మీకు డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుందా?
డిఫరెన్స్ అంటే మన తెలుగు కల్చర్కి ఎక్కువ ప్రయారిటీ వస్తుందండి, అది కొంచెం హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే సో ఫైనల్ గా మా NRI to NRI viewers కోసం మీరు ఏమైనా చెప్పదలుచు?
అంటే NRI to NRI అనేది ఇనిషియేటివ్ అండి, ఫర్ ఎవ్రీ ఎన్ఆర్ఐకి హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ thanks to you ఇలాంటిది ఒకటి స్టార్ట్ చేసినందుకు కూడా.